ఓం శాంతి. 22/5/2025. మధురమైన పిల్లలు, మీరు ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తారో ఇదంతా పాత ప్రపంచం యొక్క సామాగ్రి. ఇది సమాప్తం అవ్వనున్నది. అందుకే ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా మర్చిపోండి. ప్రశ్న: మనుష్యులు తండ్రిపై ఏ దోషాన్ని మోపారు? కాని ఆ దోషం ఎవరిది కూడా కాదు. జవాబు: ఇంత పెద్ద వినాశనం ఏదైతే జరుగుతుందో దాన్ని భగవంతుడే చేయిస్తారు. దుఃఖాన్ని వారే ఇస్తారు, సుఖాన్ని కూడా వారే ఇస్తారు అని మనుషులు భావిస్తారు. ఈ విధంగా చాలా పెద్ద దోషాన్ని మోపారు. తండ్రి అంటారు, పిల్లలు, నేను సదా సుఖదాతను, నేనెవ్వరికీ దుఃఖాన్నివ్వలేను. ఒకవేళ నేను వినాశనం చేస్తే ఆ పాపమంతా నా పైకి వస్తుంది. అదంతా డ్రామానుసారంగా జరుగుతుంది, నేను చేయించను. పాట రాత్రి ప్రయాణికుడా. ఓం శాంతి. పిల్లలకు నేర్పించేందుకు ఎన్నో పాటలు చాలా బాగున్నాయి. పాటల అర్థాన్ని తెలుసుకుంటే వాణి తెరుచుకుంటుంది. మేమందరము పగలు యొక్క యాత్రలో ఉన్నామని, రాత్రి యొక్క యాత్ర పూర్తవుతుందని పిల్లల బుద్ధిలోనైతే ఉంది. భక్తి మార్గం అంటేనే రాత్రి యొక్క యాత్ర. అంధకారంలో ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుంది. అర్ధకల్పము అంధకారంలో యాత్ర చేస్తూ దిగుతూ వచ్చారు. ఇప్పుడు పగలు యొక్క యాత్ర చేసేందుకు వచ్చారు. ఈ యాత్రను ఒక్కసారి మాత్రమే చేస్తారు. మీకు తెలుసు, స్మృతి యాత్ర ద్వారా మనము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యి ఆ తర్వాత సతో ప్రధాన సత్యయుగానికి యజమానులుగా అవుతాము. సతో ప్రధానులుగా అవ్వడం వల్ల సత్యయుగానికి యజమానులుగా, తమో ప్రధానంగా అవ్వడం వల్ల కలియుగానికి యజమానులుగా అవుతారు. దాన్ని స్వర్గము అని అంటారు, దీన్ని నరకము అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి ద్వారా సుఖమే లభిస్తుంది. ఎవరైతే ఏమీ చెప్పలేరో వారు కేవలం శాంతిధామము ఆత్మలమైన మన యొక్క ఇల్లు, సుఖధామము స్వర్గరాజ్యము, మరియు ఇప్పుడిది దుఃఖధామము రావణరాజ్యము అన్నది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు తండ్రి అంటారు, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి. మీరిక్కడ ఉన్నా కాని ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తారో అదంతా రావణ రాజ్యమేనని బుద్ధిలో ఉంచుకోండి. ఈ శరీరాల్ని చూస్తారు, ఇదంతా కూడా పాత ప్రపంచం యొక్క సామాగ్రియే. ఈ సామాగ్రి అంతా ఈ యజ్ఞంలో స్వాహ అవ్వాలి. ఆ పతిత బ్రాహ్మణులు యజ్ఞాన్ని రచిస్తారు. అందులో ఎవ్వలు, నువ్వులు మొదలైన సామాగ్రిని స్వాహా చేస్తారు.
ఇక్కడైతే వినాశనం జరగనున్నది. ఉన్నతోన్నతమైన వారు తండ్రి, ఆ తర్వాత బ్రహ్మ మరియు విష్ణువు. శంకరుడికి అంతగా పాత్ర ఏమీ లేదు. వినాశనము ఎలాగూ జరగవలసిందే. ఎవరికైతే ఏ పాపము అంటుకోదో తండ్రి వారి ద్వారానే వినాశనం చేయిస్తారు. ఒకవేళ భగవంతుని వినాశనం చేయిస్తారు అని అంటే ఆ దోషమంతా వారిపైకి వస్తుంది. అందుకే ఇదంతా డ్రామాలో రచించబడి ఉంది. ఇది అనంతమైన డ్రామా. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. రచయిత మరియు రచనల గురించి ఎవ్వరికీ తెలియదు. తెలియని కారణంగా అనాథలుగా అయిపోయారు. వారికి నాథుడంటూ ఎవ్వరూ లేరు. ఏ ఇంట్లోనైనా తండ్రి లేకపోతే పరస్పరం గొడవ పడుతూ ఉంటే వీరికి నాథుడంటూ ఎవరూ లేరా అని అంటారు. ఇప్పుడు కోట్లాది మంది మనుషులు ఉన్నారు. వారికి నాథుడంటూ ఎవరూ లేరు. దేశాలు పరస్పరంలో గొడవ పడుతూ ఉంటాయి. ఒకే ఇంట్లో పిల్లలు తండ్రితో, పతి పత్నితో గొడవ పడుతూ ఉంటారు. దుఃఖధామంలో ఉండేది అశాంతి. తండ్రైన భగవంతుడు దుఃఖాన్ని రచిస్తారని కాదు, తండ్రియే సుఖ దుఃఖాలను ఇస్తారని మనుషులు భావిస్తారు. కాని తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వలేరు. వారిని సుఖదాత అని అన్నప్పుడు మరి వారు దుఃఖాన్ని ఎలా ఇస్తారు? తండ్రి అంటారు, నేను మిమ్మల్ని చాలా సుఖవంతులుగా చేస్తాను. ఒకటేమో స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి, శరీరము వినాశి. ఆత్మలమైన మన నివాస స్థానము పరంధామము. దాన్నే శాంతిధామము అని కూడా అంటారు. ఈ పదము సరైనది. స్వర్గాన్ని పరంధామం అని అనరు. పరం అనగా అతీతమైనది. స్వర్గమైతే ఇక్కడే ఉంటుంది. మూలవతనము అన్నింటికన్నా అతీతంగా ఉంటుంది. అక్కడ ఆత్మలమైన మనము నివసిస్తాము. సుఖదుఖాల పాత్రను మీరు ఇక్కడ అభినయిస్తారు. ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని ఏదైతే అంటారో అది పూర్తిగా రాంగ్. స్వర్గము ఇక్కడ లేదు. ఇప్పుడిది కలియుగము. ఈ సమయంలో మీరు సంగమయుగవాసులు, మిగిలిన వారందరూ కలియుగవాసులు. ఒకే ఇంట్లో తండ్రి సంగమయుగవాసి అయితే పిల్లలు కలియుగవాసీలుగా ఉన్నారు. పత్ని సంగమయుగవాసి, పతి కలియుగవాసి. ఎంత తేడా ఉంటుంది? పత్ని జ్ఞానం తీసుకుంటారు, పతి జ్ఞానం తీసుకోకపోతే ఒకరికొకరు సహయోగులుగా ఉండలేరు.
ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. పత్ని పుష్పంలా అవుతారు, పతి ముల్లుగానే ఉండిపోతారు. ఒకే ఇంట్లో నేను సంగమయుగ పురుషోత్తమ పవిత్ర దేవతగా అవుతున్నానని కొడుకుకి తెలుసు. కాని తండ్రి వివాహం చేసుకుని నరకవాసిగా అవ్వమని చెప్తారు. ఇప్పుడు ఆత్మిక తండ్రి అంటున్నారు, పిల్లలు పవిత్రంగా అవ్వండి. ఇప్పటి పవిత్రత 21 జన్మల వరకు కొనసాగుతుంది. ఈ రావణ రాజ్యం సమాప్తం అవ్వనున్నది. ఎవరి పట్ల శత్రుత్వం ఉంటుందో వారి దిష్టి బొమ్మను కాలుస్తారు కదా. రావణ్ణి కాలుస్తారు. శత్రువు పట్ల ఎంత ద్వేషం ఉండాలి. కాని రావణుడు అంటే ఎవరో ఎవరికీ తెలియదు. ఎంతో ఖర్చు చేస్తారు. మనిషిని కాల్చడానికి అంతగా ఖర్చు చేయరు. స్వర్గంలో అటువంటి విషయమేమీ ఉండదు. అక్కడ కరెంటులో పెట్టగానే సమాప్తం. వారి మట్టి ఉపయోగపడుతుందా అన్న ఆలోచన అక్కడ ఎవ్వరికీ రాదు. అక్కడి ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయంటే ఎటువంటి ఇబ్బంది గాని అలసట యొక్క విషయం గాని ఉండదు. ఎంతో సుఖం ఉంటుంది. కావున ఇప్పుడు తండ్రి అర్థం చేస్తారు, నన్నొక్కర్నే స్మృతి చేసే పురుషార్థం చెయ్యండి. ఈ స్మృతి చేయడంలోనే యుద్ధం ఉంటుంది. తండ్రి పిల్లలకు అర్థం చేస్తారు, మధురమైన పిల్లలు, మీపైన మీరు అటెన్షన్ అనే కాపలాదారుణ్ణి పెట్టుకోండి. మాయ ముక్కు చెవులు కట్ చేయకుండా చూసుకోండి. ఎందుకంటే అది శత్రువు కదా. మీరు తండ్రిని స్మృతి చేస్తారు మరియు మాయ తుఫాన్లో ఎగిరిపోయేలా చేస్తుంది. అందుకే బాబా అంటారు, ప్రతి ఒక్కరూ రోజంతటి యొక్క చాటును రాయాలి. ఎంతగా తండ్రిని స్మృతి చేశాను, మనసు ఎక్కడికైనా పరిగెత్తిందా, ఎంత సమయము తండ్రి స్మృతి చేశాను అని డైరీలో నోట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. అప్పుడు వీరు చాలా ధైర్యవంతులు, తమపై తాము మంచిగా అటెన్షన్ పెడుతున్నారు అని మాయ కూడా అర్థం చేసుకుంటుంది. పూర్తి గమనం ఉంచుకోవాలి. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి వచ్చి తమ పరిచయాన్ని ఇస్తారు. వారంటారు, మీ ఇల్లు వాకిళ్లను సంభాళించండి, కాని కేవలం తండ్రిని స్మృతి చేయండి. వీరు ఆ సన్యాసుల వలె ఏమీ కాదు. వారు భిక్షంపైనే ఆధారపడతారు. అయినా కర్మలైతే చేయాల్సి ఉంటుంది కదా. మీరు హఠయోగులు, రాజయోగాన్ని నేర్పించేవారు ఒక్క భగవంతుడేనని మీరు వారికి తెలియచేయవచ్చు. ఇప్పుడు పిల్లలైన మీరు సంగమయుగంలో ఉన్నారు. ఈ సంగమయుగాన్ని స్మృతి చెయ్యాలి. ఇప్పుడు మనము సంగమయుగంలో సర్వోత్తమమైన దేవతలుగా అవుతాము. మనము ఉత్తమ పురుషులుగా అనగా పూజ్య దేవతలుగా ఉండేవారము. ఇప్పుడు కనిష్ఠులుగా అయిపోయాము. ఎందుకు పనికి రాకుండా అయిపోయాము. ఇప్పుడు మనం ఏ విధంగా తయారవుతాము?
మనుషులు ఏ సమయంలోనైతే బ్యారిస్టరీ మొదలైనవి చదువుతారో ఆ సమయంలో పదవి ఏమీ లభించదు. పరీక్ష పాసైన తర్వాత పదవి యొక్క టోపీ లభిస్తుంది. వారు వెళ్లి గవర్నమెంట్ యొక్క సేవలో నిమగ్నమవుతారు. మనల్ని ఉన్నతోన్నతుడైన భగవంతుడు చదివిస్తున్నారు. కావున వారు తప్పకుండా ఉన్నతోన్నతమైన పదవిని ఇస్తారు అని ఇప్పుడు మీకు తెలుసు. ఇదే లక్ష్యము, ఉద్దేశము. ఇప్పుడు తండ్రి అంటారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. నేనెవరినో, ఎలా ఉన్నానో అంతా అర్థం చేయించాను. ఆత్మల యొక్క తండ్రినైన నేను బిందువును. నాలో జ్ఞానమంతా ఉంది. ఆత్మ ఒక బిందువు అన్న జ్ఞానము ఇంతకుముందు మీకు కూడా లేదు. ఆత్మల పూర్తి 84 జన్మల పాత్ర అవినాశిగా రచించబడి ఉంది. క్రైస్తు పాత్రను అభినయించి వెళ్లారు. మళ్ళీ వారు తప్పకుండా వస్తారు కదా. క్రైస్తుకు సంబంధించిన వారంతా ఇప్పుడు వెళ్లిపోతారు. క్రైస్తు ఆత్మ కూడా ఇప్పుడు తమో ప్రధానంగా ఉంటుంది. ఉన్నతోన్నతమైన ధర్మస్థాపకులు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వారు తమో ప్రధానంగా ఉన్నారు. అనేక జన్మల అంతిమంలో నేను తమో ప్రధానంగా అయ్యాను, ఇప్పుడు మళ్ళీ సత్వప్రధానంగా అవుతాను అని వీరు కూడా అంటారు. తతత్వం మీకు తెలుసు. ఇప్పుడు మనం దేవతలుగా అయ్యేందుకు బ్రాహ్మణులుగా అయ్యాము. విరాట రూపపు చిత్రం యొక్క అర్థం ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, ఆత్మ మధురమైన ఇంట్లో ఉన్నప్పుడు పవిత్రంగా ఉంటుంది. ఇక్కడికి రావడంతో పతితంగా అయ్యింది. అందుకే ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పవిత్రంగా చెయ్యండి, తద్వారా మేము మా ఇల్లు అయిన ముక్తిధామానికి వెళ్తాము అని అంటారు. ఈ పాయింట్ని కూడా ధారణ చెయ్యాలి. ముక్తి జీవన్ముక్తి ధామమని దేన్ని అంటారో మనుషులకి తెలియదు. ముక్తిధామాన్ని శాంతిధామము అని కూడా అంటారు. జీవన్ముక్తిధామాన్ని సుఖధామము అని అంటారు. ఇక్కడ దుఃఖపు బంధనం ఉంది. జీవన్ముక్తిని సుఖపు సంబంధం అని అంటారు. ఇప్పుడు దుఃఖపు బంధనాలు దూరమైపోతాయి. ఉన్నత పదవిని పొందేందుకు మనం పురుషార్థం చేస్తాము. మరి ఆ నష ఉండాలి. ఇప్పుడు మనం శ్రీమతంపై మన రాజ్య భాగ్యాన్ని స్థాపన చేసుకుంటున్నాం. జగదంబ నెంబర్ 1లోకి వెళ్తారు. మనము కూడా వారిని ఫాలో చేయాలి. ఏ పిల్లలైతే ఇప్పుడు తల్లిదండ్రుల హృదయాన్ని అధిరోహిస్తారో వారే భవిష్యత్తులో సింహాసనాధికారులుగా అవుతారు.
ఎవరైతే రాత్రింబవలు సేవలో బిజీగా ఉంటారో వారే హృదయాన్ని అధిరోహిస్తారు. తండ్రిని స్మృతి చెయ్యండి అని అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఎవరి వద్ద డబ్బు మొదలైనవేవి తీసుకోకూడదు. వీరు రాఖీ కట్టడానికి వచ్చారు, వీరికి ఏదో ఒకటి ఇవ్వవలసి ఉంటుందని వారు భావిస్తారు. వారికి చెప్పండి, మాకింకేమీ వద్దు, కేవలం 5 వికారాలను దానంగా ఇవ్వండి. ఈ దానంను తీసుకునేందుకు మేమొచ్చాం. అందుకే పవిత్రతా రాఖీని కడుతున్నాం. తండ్రిని స్మృతి చెయ్యండి, పవిత్రంగా అవ్వండి, తద్వారా దేవతలుగా తయారవుతారు. అంతేకాని మేము డబ్బు మొదలైనవేవి తీసుకోము. మేము ఆ బ్రాహ్మణులము కాదు. కేవలం 5 వికారాలను దానమిచ్చినట్లయితే గ్రహణం తొలగిపోతుంది. ఇప్పుడు ఏ కలలు లేవు. అందరికీ గ్రహణం పట్టి ఉంది. మీరు బ్రాహ్మణులు కదా. ఎక్కడికి వెళ్ళినా ఈ విధంగా చెప్పండి. దానమిచ్చినట్లయితే గ్రహణం తొలగిపోతుంది. పవిత్రంగా అవ్వండి. వికారాల్లోకి ఎప్పుడూ వెళ్ళకండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు మీరు పుష్పాలుగా అవుతారు. మీరే పుష్పాలుగా ఉండేవారు, మీరే మళ్లీ ములులుగా అయిపోయారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పడిపోతూనే వచ్చారు. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. బాబా వీరి ద్వారా డైరెక్షన్ను ఇచ్చారు. వారు ఉన్నతోన్నతమైన భగవంతుడు. వారికి శరీరము లేదు. అచ్చా, బ్రహ్మ విష్ణు శంకర్లకు శరీరముందా? అవును, సూక్ష్మ శరీరం ఉంది అని మీరు అంటారు. కాని అది మనుష్య సృష్టి కాదు. ఆట అంతా ఇక్కడే ఉంది. సూక్ష్మతనంలో నాటకం ఎలా జరుగుతుంది? అలాగే మూలవతనంలో కూడా సూర్యచంద్రులు లేనప్పుడు మరి నాటకం ఎలా జరుగుతుంది? ఇది చాలా పెద్ద రంగస్థలం. పునర్జన్మలు కూడా ఇక్కడే ఉంటాయి. సూక్ష్మతనంలో పునర్జన్మలు ఉండవు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం అనంతమైన ఆటంతా ఉంది. దేవీదేవతలుగా ఉన్న మనము మళ్ళీ వామ మార్గంలోకి ఎలా వస్తాము అనేది ఇప్పుడు మీకు తెలిసింది. వామ మార్గము అని వికారీ మార్గాన్ని అంటారు. అర్ధకల్పము మనం పవిత్రంగా ఉన్నాము. గెలుపు ఓటముల ఆట మనదే. భారత్ అవినాశీ ఖండము. ఇది ఎప్పటికీ వినాశనము అవ్వదు. ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉన్నప్పుడు ఇతర ధర్మాలేవి ఉండేవి కావు. ఎవరైతే కల్పకృతం ఈ విషయాలను అంగీకరించారో వారే ఈ విషయాలను అంగీకరిస్తారు.
5000 సంవత్సరాల కన్నా పురాతనమైన వస్తువు ఏదీ ఉండదు. సత్యుగంలోకి మీరు మొట్టమొదట వెళ్లి మీ మెహళ్లను తయారు చేసుకుంటారు. అంతేకాని బంగారు ద్వారక సముద్రంలో ఉంది, అది బయటికి వస్తుంది అని కాదు. సముద్రంలో నుండి దేవతలు రత్నాలను పళ్ళాల నింపుగా ఇచ్చేవారు అని చూపిస్తారు. వాస్తవానికి జ్ఞానసాగరుడు తండ్రి. వారు పిల్లలైన మీకు జ్ఞానరత్నాలను పళ్ళాల నిండుగా ఇస్తున్నారు. శంకరుడు పార్వతికి కథ వినిపించినట్లు జ్ఞానరత్నాలతో జోలిని నింపినట్లు చూపిస్తారు. శంకరుడు భాంగ్ ఉమ్మెత్త పువ్వుల మత్తు రసాన్ని తాగేవారు అని అంటారు. మళ్లీ వారెదురుగా వెళ్లి మా జోలను నింపండి, మాకు ధనం నివ్వండి అని అంటారు. శంకర్ని కూడా నిందించారు. అందరికన్నా ఎక్కువగా నన్ను నిందిస్తారు. ఇది కూడా ఒక ఆట, ఇది మళ్లీ జరుగుతుంది. ఈ నాటకం గురించి ఎవ్వరికీ తెలియదు. నేను వచ్చి మీకు ఆది నుండి అంతిమం వరకు ఉన్న రహస్యాలన్నింటిని గురించి అర్థం చేయిస్తాను. ఉన్నతోన్నతమైన వారు తండ్రి అని మీకు తెలుసు. విష్ణువు బ్రహ్మగా, బ్రహ్మ విష్ణువుగా ఎలా అవుతారు అనేది ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మనము విష్ణుకులం కలవారిగా అవ్వాలి అని ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేస్తారు. విష్ణుపురికి యజమానులుగా అయ్యేందుకు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణులమైన మేము మా కొరకు సూర్యవంశీ చంద్రవంశీ రాజధానిని శ్రీమతం ద్వారా స్థాపన చేసుకుంటున్నామని మీ హృదయంలో ఉంది. ఇందులో యుద్ధము మొదలైన వాటి విషయమేమీ లేదు. దేవతలకు మరియు అసురులకు ఎప్పుడూ యుద్ధం జరగదు. దేవతలు సత్యయుగంలో ఉంటారు. అక్కడ యుద్ధం ఎలా జరుగుతుంది? ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు యోగ బలం ద్వారా విశ్వానికి యజమానులుగా అవుతారు. బాహుబలం వారు వినాశనాన్ని పొందుతారు. మీరు సైలెన్స్ బలం ద్వారా సైన్స్పై విజయాన్ని పొందుతారు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవ్వాలి. మనము ఆత్మలము, మనము మన ఇంటికి వెళ్ళాలి. ఆత్మలు వేగవంతమైనవి. ఒక్క గంటలో ఎంతో దూరం వెళ్ళిపోగల విమానాలను కూడా తయారు చేస్తున్నారు. కాని ఆత్మవేగం దానికన్నా ఎంతో తీవ్రమైనది. ఇప్పుడు ఏరోప్లేన్లు ఎటువంటి వెలువడ్డాయంటే అవి ఒక్క గంటలో ఎక్కడి నుండో ఎక్కడికో వెళ్ళిపోతాయి. మరి ఆత్మ దానికన్నా చురుకైనది. ఒక్క క్షణంలో ఆత్మ ఎక్కడ ఉన్నది, ఎక్కడికి వెళ్లి జన్మ తీసుకుంటుంది? కొందరు విదేశాలకు కూడా వెళ్లి జన్మ తీసుకుంటారు. ఆత్మ అన్నిటికన్నా వేగవంతమైన రాకెట్.
ఇందులో మిషనరీ మొదలైన వాటి విషయమేమీ లేదు. శరీరం వదలగానే పారిపోతుంది. మేము ఇంటికి వెళ్ళాలి అని ఇప్పుడు పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. పతిత ఆత్మ వెళ్ళలేదు. మీరు పావనంగా అయ్యే వెళ్తారు. మిగిలిన వారందరూ శిక్షలను అనుభవించి వెళ్తారు. ఎన్నో శిక్షలు లభిస్తాయి. అక్కడ గర్భమహల్లో విశ్రాంతిగా ఉంటారు. పిల్లలకు సాక్షాత్కారాలు జరిగాయి. కృష్ణుని జన్మ ఎలా జరుగుతుంది? అక్కడ అశుద్ధత అన్న మాటే ఉండదు. ఒక్కసారిగా ప్రకాశంతో నిండిపోతుంది. ఇప్పుడు మీరు వైకుంఠానికి యజమానులుగా అవుతారు. కావున అటువంటి పురుషార్థం చెయ్యాలి. ఆహార పానీయాలు శుద్ధంగా పవిత్రంగా ఉండాలి. పప్పన్నము అన్నింటికన్నా మంచిది. ఋషికేశ్లో సన్యాసులు ఆహారాన్ని ఒక కిటికీ నుండి తీసుకొని వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్వయంపై అటెన్షన్ అనే కాపలాదారుణ్ణి పూర్తి రీతిలో ఉంచాలి. మాయ నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. స్మృతి యొక్క సత్యాతి సత్యమైన చార్టును పెట్టుకోవాలి. రెండవ పాయింట్, తల్లిదండ్రులను ఫాలో చేసి హృదయ సింహాసనాధికారులుగా అవ్వాలి. రాత్రింబవలు సేవలో తత్పరులై ఉండాలి. తండ్రిని స్మృతి చెయ్యండి అని అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. 5 వికారాలను దానమిచ్చినట్లయితే గ్రహణం తొలగిపోతుంది. వరదానము, సెన్స్ మరియు ఎసెన్స్ యొక్క బ్యాలెన్స్ ద్వారా నాది అన్నదాన్ని స్వాహా చేసే విశ్వ పరివర్తక భవ. సెన్స్ అనగా జ్ఞానం యొక్క పాయింట్స్, వివేకము, మరియు ఎసెన్స్ అనగా సర్వశక్తి స్వరూపము, స్మృతి మరియు సమర్థ స్వరూపము. ఈ రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉన్నట్లయితే నాది అనేది మరియు పాతవన్నీ స్వాహ అయిపోతాయి. ప్రతి క్షణము, ప్రతి సంకల్పం, ప్రతి మాట విశ్వపరివర్తన సేవ కొరకు స్వాహ అయినట్లయితే విశ్వపరివర్తకులుగా స్వతహాగా అవుతారు. ఎవరైతే తమ దేహపు స్మృతి సహితంగా స్వాహ అవుతారో వారి శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా వాయుమండలం యొక్క పరివర్తన సహజంగా జరుగుతుంది. స్లోగన్: ప్రాప్తులను స్మృతి చేసినట్లయితే దుఃఖము లేక వ్యాకులతకు చెందిన విషయాలను మర్చిపోతారు.
అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. శ్రేష్ఠ కర్మలకు పునాది పవిత్రత. కానీ పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం కాదు, ఇది కూడా శ్రేష్టమైనదే. కానీ మనసా సంకల్పాలలో ఒకవేళ ఏ ఆత్మ యొక్క విశేషతకు ప్రభావితమైన లేక వారి పట్ల నెగటివ్ సంకల్పాలు నడిచినా, మర్యాదాపూర్వకంగా లేని మాటలు కాని పదాలు కాని వెలువడినా దాన్ని కూడా పవిత్రత అని అనరు. ఓం శాంతి.